జటాయు కాస్మోటిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ బెల్లంపల్లి ఆధ్వర్యంలో ఆషాఢ మాసం సందర్భంగా బెల్లంపల్లి కన్నాల పరిధిలో ఉన్న హెడ్ ఆఫీస్ ప్రాంగణంలో మహిళలకు గోరింటాకు మహోత్సవం ఏర్పాటు చేశారు. ఇందులో వివిధ వార్డుల మహిళలు పాల్గొని గోరింటాకును చేతులకు దట్టించారు. ఆషాఢ మాసంలో ఎంతో ప్రావీణ్యం పొందిన పండుగ గోరింటాకు పండుగ. ఈ మాసంలో గోరింటాకు ధరించడం వలన వేడిని తగ్గిస్తుందని, ముఖ్యంగా మహిళలు అందరూ కలిసి ఒక చోట జరుపుకోవడం ఆనందంగా కలిగిస్తుందని మహిళలు అన్నారు. కంపెనీ హెడ్ బండి లక్ష్మణ్ మమత మాట్లాడుతూ ఈ నెల రెండవ తేదీన బాలాజీ ఫంక్షన్ హాల్ నందు ఇంటర్నేషనల్ బ్యూటీ ట్రైనర్ నాజియాతో సెమినార్ ను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఒక్కరోజు వర్క్ షాప్ ను ఏర్పాటు చేశాము. ఇది బెల్లంపల్లిలో మొదటిసారిగా ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఇందులో మూడు జిల్లాల న్యూట్రిషన్లు పాల్గొంటారని తెలిపారు.
మహిళలందరూ జటాయు కాస్మోటిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ హెడ్ ఆఫీస్కి రావడం చాలా ఆనందనీయం. ఈరోజు మహిళలు ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా పండుగ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఇది ఎంతో శుభమానీయం. అందరికీ విచ్చేసినటువంటి మహిళ అందరికీ కూడా ఆషాఢ మాస శ్రావణ గోరింటాకు శుభాకాంక్షలు తెలుపుతూ, ముఖ్యంగా రేపటి రోజు అంటే శుక్రవారం ఆగస్టు సెకండ్ బెల్లంపల్లిలో ఘనంగా నూట యాభై మంది మహిళలకి ఇంటర్నేషనల్ ట్రైనర్ నాజియా గారితో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కరీంనగర్ వాస్తవ్యులైనటువంటి వాణి గారు, అదేవిధంగా జటాయు కాస్మోటిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ మేనేజర్ డైరెక్టర్ గారు బండి లక్ష్మణ్ మమత గారు ఏర్పాటు చేసినటువంటి రేపటి కార్యక్రమంలో అంద మహిళలందరూ కూడా ఎక్కువ సంఖ్యలో పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఇది పెద్దపల్లి జిల్లా, మంచిర్యాల జిల్లా, ఆసిఫాబాద్ జిల్లా ఈ మూడు జిల్లాలను కలిపి మొట్టమొదటిసారిగా బెల్లంపల్లిలో ఇంటర్నేషనల్ ట్రైనర్తోని కాస్మోటిక్స్ వారితో ఏకమై ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా వన్ డే వర్క్ షాప్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ వన్ డే వర్క్ షాప్ లోపల బ్యూటీ ఏ విధంగా ఏర్పాటు జరుగుతుంది అన్నటువంటి వాటిపైన ప్రత్యేకంగా శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి బెల్లంపల్లిలో ఉన్నటువంటి ఆసక్తి ఉన్నటువంటి మహిళలు ఎక్కువ శాతము ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఎందుకంటే వెనుకబడినటువంటి ఈ గ్రామాలలో మనల్ని మూడు జిల్లాలకు కలిపి ఎక్కువ సంఖ్యలో పాల్గొనేటట్టుగా ఈ వేదికని జటాయు కాస్మోటిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ వచ్చినటువంటి అవకాశాన్ని మహిళలందరూ కూడా సద్వినియోగపరచుకోవాలని కోరుతున్నాను.
నమస్తే అండి, నా పేరు వాణిరావు, నేను కరీంనగర్ నుంచి వచ్చాను. ముఖ్యంగా ఈ ఆషాఢంలో ఈ జటాయు కంపెనీ జటాయు బాడీ వాష్ చాలా బాగుందండి. ఇది రెస్పాన్స్ చాలా బాగుంది. అండ్ వచ్చేసి వీళ్ళ ఆషాఢం గోరింటాకు సెలబ్రేషన్ సూపర్ అండి ఇది. అండ్ వచ్చే శ్రావణ మాసానికి అందరికీ, మహిళలందరికీ శుభాకాంక్షలు. ఇంకొకటి ఏంటంటే మన బెల్లంపల్లి ఇటువైపు ఎప్పుడు సెమినార్స్ అనేది బ్యూటీకి సంబంధించి, మహిళలకు సంబంధించి ఎలాంటి ప్రోగ్రామ్స్ చేయలేదు. కాబట్టి మొట్టమొదటిసారి మన జటాయు కంపెనీ మహిళలకు సంబంధించి ఒక మంచి అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇది. రేపు సెమినార్ జరుగుతుంది బాలాజీ ఏసీ ఫంక్షన్ హాల్లో. సో చాలా మంది అప్ టు కరీంనగర్, సిద్దిపేట నుంచి ఇటు ఆదిలాబాద్ వరకే వస్తున్నారు అందరూ. ఈ ఒక్క ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క ఉమెన్ యూజ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా ఎలా బిజినెస్ చేసి ఎలా మనము సెల్ఫ్ నిలబడాలి అనే ధైర్యాన్ని తెచ్చుకోవడానికైనా ఇది మంచి అవకాశం. ఈ మన జటాయు బాడీ వాష్ అనేది కూడా ఒక మంచి బిజినెస్ ఆఫర్ అండి. అందరికీ డీలర్స్ ఆఫర్ ఆపర్చునిటీ ఇస్తున్నాము. మన కంపెనీ కొత్తగా తెలంగాణలో లాంచ్ చేసినాం కాబట్టి అందరికీ డీలర్స్కి, సూపర్ స్టాకిస్ట్లకి అందరికీ welcome అండి మా కంపెనీలోకి. సో రండి, చాలా ఫ్రీగా అంటే ఇది నో.